Damera Narsaiah అంటే ఒక యూనివర్సల్, కులాలకు అతీత అతీతంగా ఉండే వ్యక్తి. కానీ ఏమంటే రిటైర్మెంట్ అయ్యారో, ఈ వర్గీకరణ అంశం తెర మీదకి వచ్చిందో, నర్సయ్య గారు కేవలం మాల వర్గానికి మళ్ళీ ఎందుకు ఒక్క వర్గానికి ఎందుకు చెందిన వాడు అవుతుండు, ఒకటే కమ్యూనిటీ మీద ఎందుకు కొట్లాడుతున్నాడు, ఒక ఒక ప్రశ్న తలెత్తుంది సార్, దీని మీద వివరణ.
ఇది వాస్తవం. ఒకటి రెండు మీటింగ్లలో నేను వెళ్ళడం జరిగింది.
అదే
అది ఎందుకు వెళ్ళాల్సి వచ్చిందంటే స్వయంగా నేను ఇంతకుముందు చెప్పాను కదా, ఎస్సీ అనే వివక్షను ఎదుర్కొన్న వానిగా ఉద్యోగం మాత్రం ఆ మచ్చ లేకుండా చేయగలిగిన. సిరిసిల్లలో అంత పెద్ద ఎస్సీ కేసులు అవుతాయి, ఇవి వచ్చే ఆఫీసర్ కూడా ఎస్సీ అని పబ్లిక్ భయపడిన రోజులలో వాళ్ళకు నేను మూడు సంవత్సరాలలో ఒక భరోసా ఇవ్వగలిగిన. నేను పోలీస్ ఆఫీసర్నే కాదు, ఎస్సీ ఆఫీసర్ని కాదు. ఎస్సీ ఆఫీసర్ అంటే ఎస్సీ అని నాకు ఉద్యోగం ఇవ్వలేదు, నేను పోలీస్ ఆఫీసర్, నా దాంతో చేసిన తర్వాత నా ఉద్యోగానికి ఒక చట్టం ఉన్నది, చట్ట పరిధిలో పనిచేయాలి తప్ప నా ఇష్టం వచ్చినట్టు పనిచేయడానికి, ఎవరి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు పనిచేయడానికి లేదు అని అదొకటి నిరూపించడం జరిగింది. అయితే నేనన్నట్టు మాల సంఘంలో మీటింగ్లకు రెండు మూడు వచ్చిన నేను సిరిసిల్ల మీటింగ్లో చెప్పడం కూడా జరిగింది. ఇంత ఇంత పనిచేసినామని నేను ఇవాళ నీలి కండ వేసుకొని ప మాట్లాడాల్సిన అవసరం వచ్చినందుకు బాధపడుతున్నా, ఒక వరకు బాధ్యత కూడా అనిపించింది అని చెప్పి ఇదే డైలాగ్ మాట్లాడడం జరిగింది. అదే ఇది అగ్రవర్ణాల కుట్ర. అది అగ్రవర్ణాల కుట్రలో భాగంగా ఎస్సీ వర్గీకరణ అని చేశారు. అది ఎందుకైందంటే అప్పుడున్న చుండూరు, కారంచేడు చుండూరు సంఘటనలలో మాలా మాదిగా ఇద్దరు కలిసి కొట్లాడితే వేరే వర్గాలు తట్టుకోలేని పరిస్థితి. ఆ వాళ్ళ పోరాటం ఎంతవరకు వచ్చిందంటే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీస్ చట్టం వచ్చింది. అంత పకడ్బందీగా నిర్మాణం చేపట్టి పనిచేస్తుంటే దాన్ని విచ్ఛిన్నం చేయాలని చెప్పి కొన్ని వర్గాలు ఎస్సీల మధ్యలో వివక్ష ఏర్పాటు చేయాలని చేయడం జరిగింది. అది జరిగితే అది అర్థం చేసుకోలేని కొన్ని కొంతమంది వాళ్ళ ఉచ్చులో పడి పనిచేసింది వాస్తవం. అయితే పనిచేసి వర్గీకరణ చేసినా బా పర్వాలేదు, కానీ మాలల్ని టార్గెట్ చేసి మాలలంటే దొంగలు దోషులు అని మాట్లాడుతున్నప్పుడు కొంచెం బాధ అనిపించింది. ఆ బాధను పబ్లిక్లో మీరు ఎస్సీ వర్గీకరణ చేసుకుంటే చేసుకోండి, ఎవరికి దామాష ప్రకారం ఎవరికి ఎంత వాటా రావాలో తీసుకుంటే పర్వాలేదు, కానీ ఈ నిందలు వేయడము, పబ్లిక్లో దోషులుగా నిలబెట్టడము ఇది పద్ధతి కాదు అని చెప్పి తెలియపరచడానికి నేను రావడం జరిగింది. అయినా కూడా హైకోర్టు ఇచ్చిన తీర్పుకు విరుద్ధంగా ఇప్పుడు మొన్న చట్టం తయారు చేశారు. ఎంపరికల్ డేటా కలెక్ట్ చేయమన్నారు ఫస్ట్, ఎవరి జనాభా ఎంత అని. ఆ జనాభా లెక్కలు జరగలేదు. దాని తర్వాత ఎవరు ఎంత లబ్ధి పొందిళ్ళు, వాళ్ళ వెనుకబాటుతనం ఎంత, వాళ్ళ అభివృద్ధి ఎంత, ఈ మూడు అంశాలను పరిగణలోకి తీసుకొని చేయమంటే అవేదో తూతు మంత్రంగా చేసి చేయడం జరిగింది. దానికి షమీం ఆయన కూడా సరిగా చేయలేదని చెప్పి ఆయన పైన కూడా ఒక విమర్శ ఉన్నది. దాని మీద హైకోర్టులో కూడా కేసులు వేస్తున్నారని తెలిసింది. నాకు బాధ అనిపించింది ఎక్కడంటే ఒక ఒక కులం పేరు పెట్టి దోషులుగా నిలబెట్టే ప్రయత్నం చేస్తే నువ్వు దోషులం కాదని చెప్పే ప్రయత్నం నేను చేశాను తప్ప ఈ కులం అనో దాదనో నాకేం ఎలాంటిది లేదు.
నర్సయ్య గారు భవిష్యత్తులో ఏం చేయబోతుర్రు?
నేను భవిష్యత్తులో ప్రజాసేవ చేస్తా కానీ దాన్ని ఏమంటారు, రాజకీయాలు మాత్రం చేయను. ప్రజాసేవ చేసేదానికి మార్గాలు
అందులో ఇంకెక్కువ చేయవచ్చు. రాజకీయాలకు వస్తే ప్రజాసేవ ఇంకా కొంచెం పరిధి పెరుగుతుంది కదా.
అంటే లేదు. నాకున్న దా అవగాహన ప్రకారం ఒక వర్గం, ఒక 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 పార్టీ మనిషిని అయిపోతాను నేను. ఇప్పుడు ప్రజల మనిషిని, ఒక పార్టీ మనిషి.
అంటే ఒక కులం మీద కొట్లాడితే ఒక కులానికి చెందిన మనిషి కాదు, కానీ రాజకీయాలకు వస్తే ఒక పార్టీ అని మీరు ఎట్లా చెప్పగలుగుతారు?
నేను కులం నేను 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 కులం మీద కూడా ఒక కులాన్ని టార్గెట్ చేయొద్దని కొట్లాడినా కానీ మీరు మీరు మీ హక్కుల కొరకు కొట్లాడదని వాళ్ళని ఎక్కడ ఆటంకపరచలేదు నేను.
సార్.
అది అది నాకు నేను మీరు అడిగిన సంతోషం ఈ క్లారిటీ ఇవ్వడానికి ఒక ప్లాట్ఫామ్ తయారు చేసిండ్రు.
సార్
నేను మీ హక్కుల కొరకు మీరు కొట్లాడండి, కానీ మీ హక్కులు సాధించే క్రమంలో మిగతా మిగతా వాళ్ళని దోషులుగా సమాజం ముందర కించపరిచి మాట్లాడడం బాధ అనిపించి అట్లా చేయొద్దనే ఉద్దేశం అని చెప్పడానికే నేను అది రావడం జరిగింది.
కించపరచద్దు. Thank you thank you sir, ధన్యవాదాలు.